అందరికీ నమస్కారం. నా పేరు మణికంఠ. కొత్తగా ఎక్సైజ్ సూపరింటెండెంట్గా నరసరావుపేట పల్నాడు డివిజన్కి, డిస్ట్రిక్ట్కి నేను ఛార్జ్ తీసుకోవడం జరిగింది. ఎక్సైజ్ సూపరింటెండెంట్గా వచ్చిన తర్వాత మన ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా కొత్త మద్యం పాలసీని మనకి అందుబాటులోకి తీసుకొస్తుంది. దానికి సంబంధించి అప్లికేషన్స్ ప్రక్రియ ఇవాళ ఒకటో తారీఖు నుంచి మొదలవుతుంది. దీనికి సంబంధించి అప్లికేషన్స్ ఇవాళ ఒకటో తారీఖు నుంచి తొమ్మిదవ తారీఖు సాయంత్రం ఐదు గంటల వరకు అప్లికేషన్స్ రిసీవ్ చేసుకుంటారు. అప్లికేషన్స్ని మనకి బోత్ ఆన్లైన్ అండ్ ఆఫ్లైన్ ప్రక్రియలో చేసుకోవచ్చు. ఎవరైనా ఎన్ని షాపులకైనా దరఖాస్తు చేసుకోవచ్చు. ఆఫ్లైన్ ఆన్లైన్ ప్రక్రియలో పూర్తిగా ఆన్లైన్లోనే చేసుకోవచ్చు. Amount non non refundable registration charge రెండు లక్షలు పే చేయాలి. Application fee application fee non refundable రెండు లక్షలు పే చేసి ఆన్లైన్లోనే కంప్లీట్గా అప్లికేషన్ వాళ్ళు చేయొచ్చు, అప్లై చేయొచ్చు. దానికి సంబంధించి ఇంకా మాన్యువల్ ఇంటర్ఫరెన్స్ ఏముండదు. కంప్లీట్గా వాళ్ళ ఇంట్లో కూర్చుని హెచ్పిఎఫ్ఎస్ ప్రాజెక్ట్ అని ఒక వెబ్సైట్ ఇచ్చారు. ఆ వెబ్సైట్లోనే వాళ్ళు లాగిన్ అయ్యి ఓటీపీ వస్తుంది, వాళ్ళ పేరు, వాళ్ళ వివరాలు, ఐడి ప్రూఫ్ అప్లోడ్ చేసి రెండు లక్షల అమౌంట్ ఆన్లైన్ ద్వారా కానీ, online internet banking or other credit card, debit card ద్వారా రెండు లక్షలు పే చేసి కంప్లీట్గా ఆన్లైన్లోనే వాళ్ళు అప్లికేషన్ చేయొచ్చు. వాళ్ళు ఆ రిసిప్ట్ని వాళ్ళు సేవ్ చేసుకుంటారు, ప్రింట్ తీసుకుని వాళ్ళ దగ్గర పెట్టుకుంటారు. అది మనకి ఎక్సైజ్ ఆఫీస్కి ఇవ్వాల్సిన అవసరం లేదు. సో కంప్లీట్గా ఆన్లైన్. రెండవ ప్రక్రియ వచ్చి ఆఫ్లైన్ పద్ధతి. ఆఫ్లైన్ పద్ధతిలో ఇన్ కేస్ ఎవరికైనా ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవడం ఇబ్బంది అయినచో ఖచ్చితంగా ఆఫ్లైన్ ఆఫ్లైన్ ప్రక్రియలో మన దగ్గర పల్నాడు డిస్ట్రిక్ట్కి సంబంధించి పది ఎక్సైజ్ స్టేషన్స్ ఉన్నాయి. పది ఎక్సైజ్ స్టేషన్స్లో వాళ్ళు వచ్చి దరఖాస్తు చేసుకోవచ్చు. As I said, any person any number of షాప్స్కి apply చేసుకోవచ్చు. జిల్లాలో ఏ షాప్కైనా అప్లై చేసుకోవచ్చు. సో మన ఎక్సైజ్ స్టేషన్కి వాళ్ళు అప్రోచ్ అయితే వాళ్ళు అప్లికేషన్ ఫిల్ చేసి ఇస్తే అక్కడే మనం మన డిజిటల్ అసిస్టెంట్స్, బ్యాంకింగ్ స్టాఫ్ కూడా హెల్ప్ తీసుకుంటున్నాం. అక్కడే వాళ్ళు అప్లికేషన్ ఫైల్ చేయొచ్చు. దానికి సంబంధించి రెండు లక్షల రూపాయలు అవసరమైతే మనకి డిమాండ్ డ్రాఫ్ట్ కూడా తీసి అక్కడే మనకి ఇచ్చి అప్లికేషన్ చేసుకోవచ్చు. దానికి సంబంధించిన రిసిప్ట్ జనరేట్ చేసి మేము అక్నాలజ్మెంట్ వాళ్ళకి ఇస్తాం. సో ఈ ఆన్లైన్ ఆఫ్లైన్ ప్రక్రియలో చేసిన అప్లికేషన్స్ అన్నింటిని తొమ్మిదో తారీఖు సాయంత్రం ఐదు గంటల వరకే అప్లికేషన్స్ రిసీవ్ చేసుకుంటాం. అప్లికేషన్ రిసీవ్ చేసుకున్న తర్వాత పదకొండవ తారీఖు మార్నింగ్ ఎనిమిది గంటలకి మన టౌన్ హాల్, ప్రకాష్ నగర్లో ఉన్న టౌన్ హాల్లో కలెక్టర్ గారి సమక్షంలో draw of lots lottery lottery తీయడం జరుగుతుంది. సో అది తీసిన తర్వాత ఎవరైతే సక్సెస్ఫుల్ అప్లికెంట్స్ ఉన్నారో వాళ్ళ వాళ్ళకి మనకి షాప్స్ అలాట్ చేయడం జరుగుతుంది. మీకు మా మొత్తం మన జిల్లాకు వచ్చి నూట ఇరవై తొమ్మిది షాప్స్ అలా కేటాయించడం జరిగింది. ఆ నూట ఇరవై తొమ్మిది shops mandal wise and మున్సిపాలిటీ వైజ్ మనకి లిస్ట్ కూడా మీకు ఇప్పుడు ఇస్తాను. మండల్స్కి వచ్చి ఎనభై తొమ్మిది షాపులు వచ్చాయి. మున్సిపాలిటీస్ మనకి ఉన్న మున్సిపాలిటీస్కి ముప్పై రెండు షాపులు, నగర పంచాయతీకి ఎనిమిది షాపులు, మొత్తం నూట ఇరవై తొమ్మిది షాపులు మన జిల్లాకి కేటాయించడం జరిగింది. సో ఈ నూట ఇరవై తొమ్మిది షాపులకి మనకి అప్లికేషన్స్ వాళ్ళ స్టేషన్స్లో కానీ కంప్లీట్గా ఆన్లైన్ పద్ధతిలో కానీ చేసుకోవచ్చు అప్లికేషన్స్. ఇది టూ ఇయర్స్ పాలసీ, రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఆరు సంవత్స సంవత్సరం వరకు, అంటే రెండు సంవత్సరాల ఎక్సైజ్ పాలసీ ఇది. దీనికి సంబంధించి యాజ్ I said రెండు లక్షల నాన్ రీఫండబుల్ రిజిస్ట్రేషన్తో పాటు సెలెక్ట్ సెలెక్ట్ అయిన క్యాండిడేట్స్ ఎవరైతే అప్లికెంట్స్ సక్సెస్ఫుల్ సక్సెస్ఫుల్గా లాటరీలో అప్లికెంట్స్ ఉంటారో వాళ్ళు జనాభా ఆధారితంగా రెండు స్లాబ్స్ మనకి, అంటే మన జిల్లాకు రెండు రెండు స్లాబ్స్, యాభై ఐదు లక్షలు, అరవై ఐదు లక్షలు. యాభై వేలు జనాభా కన్నా తక్కువ ఉన్న మండలాల్లో యాభై ఐదు లక్షల రూపాయలు, దాన్ని ఆర్ఈటీ అంటారు, రీటైల్ ఎక్సైజ్ ట్యాక్స్ అంటారు. యాజ్ వెల్ యాజ్ యాభై లక్ష యాభై వేల కన్నా ఎక్కువ ఉన్న జనాభా, ఐదు లక్షల కన్నా తక్కువ ఉన్న జనాభా స్లాబ్లో అరవై ఐదు లక్షలు రిటైల్ ఎక్సైజ్ ట్యాక్స్ని నిర్ణయించడం జరిగింది. సో మనకున్న మన జిల్లాలో కార్పొరేషన్స్, మున్సిపల్ కార్పొరేషన్స్ లేవు కాబట్టి మనకున్న మున్సిపాలిటీస్, నగర పంచాయత్స్ అండ్ మండల్స్ దాని జనాభా ఆధారితంగా రెండు స్లాబ్స్ యాభై ఐదు లక్షలు అండ్ అరవై ఐదు లక్షల స్లాబ్స్ ఉన్నాయి. ఆ స్లాబ్స్లో వాళ్ళు ఎవరైతే సక్సెస్ఫుల్ అప్లికెంట్స్ ఉంటారో వాళ్ళు దాన్ని ఒక సంవత్సరానికి ఆరు ఇన్స్టాల్మెంట్స్లో పే చేయొచ్చు. ఇన్స్టాల్మెంట్స్ కూడా ఏ డేట్స్లో ఆ రోజు సక్సెస్ఫుల్ అప్లికెంట్ ఆ రోజే one by six of the amount pay చేయాలి. అండ్ రిమైనింగ్ ఐదు ఇన్స్టాల్మెంట్స్ కూడా విత్ ఇన్ టైం స్పాన్లో వాళ్ళకి డేట్స్ మెన్షన్ చేస్తారు. ఆ టైం స్పాన్లో రిమైనింగ్ ఫైవ్ ఇన్స్టాల్మెంట్స్ పే చేస్తారు. రెండవ సంవత్సరానికి వచ్చి ఒక టెన్ పర్సెంట్ ఇంక్రీజ్ ఉంటుంది. అంటే ఐదు లక్షల యాభై యాభై ఐదు లక్షల దానికి రిమైనింగ్ టెన్ పర్సెంట్ ఎక్సెస్గా నెక్స్ట్ ఇయర్ మళ్ళీ దానికి same retail excise tax pay చేయాల్సి ఉంటుంది. సో ఇది మనకి మనకున్న పల్నాడు జిల్లాకు సంబంధించి రెండు స్లాబ్స్ ఉన్నాయి కాబట్టి జనా జనాభా ఆధారితంగా యాభై యాభై వేల కన్నా తక్కువ ఉన్న జనాభా, అలాగే యాభై యాభై వేల నుంచి ఐదు లక్షల వరకు ఉన్న జనాభా ఆధారితంగా రెండు స్లాబ్స్కి యాభై ఐదు లక్షలు, అరవై ఐదు లక్షల స్లాబ్స్ మనం నిర్ణయించడం జరిగింది. దీనికి సంబంధించి ఆరు ఇన్స్టాల్మెంట్స్ ఈ సంవత్సరం ఆరు ఇన్స్టాల్మెంట్స్, అలాగే నెక్స్ట్ ఇయర్ వచ్చే సంవత్సరం కూడా ఆరు ఇన్స్టాల్మెంట్స్ ఉంటాయి. మొత్తం ఈ ఇన్స్టాల్మెంట్స్లో ఏదైతే డేట్స్ చెప్పారో ఆ డేట్స్లో వాళ్ళ అమౌంట్స్ పే చేయాల్సి ఉంటుంది. ఈ ఈ ఎక్సైజ్ స్టేషన్స్ కూడా తమ దరఖాస్తు చేసుకోవడానికి అందరూ ఎక్సైజ్ స్టేషన్స్కి వెళ్ళి చేసుకోవచ్చు. ఆఫ్లైన్లో అయితే ఆన్లైన్ పద్ధతిలో కూడా చేసుకోవచ్చు పూర్తిగా. డ్రాయల్ ఆఫ్ లాట్స్ కూడా కలెక్టర్ గారి సమక్షంలో జరుగుతుంది. ఆల్రెడీ లొకేషన్ కూడా చెప్పాను మీకు. మండల వైజ్ కూడా నేను లిస్ట్ ఇస్తాను. సో అప్లి అప్లికెంట్స్ ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నారో వాళ్ళు ముందుగానే అప్లై చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. ఎందుకంటే మళ్ళీ లాస్ట్ మూమెంట్లో రష్ రష్ ఎక్కువ ఉండి లాస్ట్ మూమెంట్లో ఫైవ్ ఈవినింగ్ ఫైవ్ పిఎం తర్వాత వచ్చి అప్లికేషన్ స్వీకరించబడవు కాబట్టి తొమ్మిదో తారీఖు ఈవినింగ్ ఐదు గంటల లోపే కాబట్టి ముందుగానే వాళ్ళు దరఖాస్తు చేసుకోవాల్సిందిగా అందరికీ కోరుతున్నాము.